ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదను, నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదను. ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదను, నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదను. ఆరాధనా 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 ఆరాధనా, నీ మేలులకై ఆరాధనా, నీ దీవెనకై ఆరాధనా, నీ మేలులకై ఆరాధనా, నీ దీవెనకై ఆరాధనా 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 ఆరాధనా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము ఆయనను ఆరాధించు. కీర్తనల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనము. యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి. ప్రతిష్ఠితములగు ఆభరణములను ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి. మనము దేవుణ్ణి ఆరాధించేలా చేయబడ్డాము. మనుషులుగా మనమే అంతిమంగా ఉన్నామని గ్రహించటానికి చాలామంది వ్యక్తులను మనము కలవ కలవడం లేదు. మనము పరిపూర్ణతకు చేరుకోలేదని ప్రతిరోజు ప్రతిరోజు వందల సార్లు గుర్తుకు వస్తాయి. అయినప్పటికీ మన అంతటిలో పరమాత్మతో కనెక్ట్ అవ్వాలని తహతహలాడే ఏదో మనలో ఉంది. మానవ బలహీనత మరియు ప్రాణాంతక దృక్పథం యొక్క జీవితం కంటే ఎక్కువైనది ఉందని తెలుసుకోవాలనుకునే భాగం మనలో ఉంది. ప్రణాళిక వెనుక ఒక ప్రణాళిక మాస్టర్ సృష్టికర్త ఉన్నాడని మనం గ్రహించాలి. దావీదుకి ఇది తెలుసు. జీవిత రహస్యంలో పాల్గొనమని మనల్ని ఆహ్వానిస్తున్నాడు. దావీదు మనలను ఆయన పరిశుద్ధత యొక్క మహిమతో వచ్చి ఆరాధించమని ఆజ్ఞాపించాడు.
చాలా హాస్యాస్పదమైన విషయం ఏమిటంటే, దేవుని పరిశుద్ధత దాని స్వచ్ఛమైన రూపంలో మానవ అవగాహన ద్వారా తెలియదని. దేవుని పరిశుద్ధత అనేది ఆయనను అతీతంగా మరియు అన్నింటి నుండి వేరు చేసే లక్షణము. అతని విజ్ఞానము, జ్ఞానము, శక్తి, ప్రేమ మరియు స్వచ్ఛత మన అవగాహన కంటే చాలా ఎక్కువ. అందుకే ఆరాధనలో అర్థం చేసుకోవాలి. కాబట్టి మనము ఆరాధిస్తాము అంటే మనము భక్తిపూర్వకమైన గౌరవము మరియు ఆరాధనతో దేవుని వద్దకు వస్తాము. మరియు మన మనస్సుతో ఎప్పుడూ తెలుసుకోలేని వాటిని మన ఆత్మతో తెలుసుకుంటాము. దేవుడు తన ప్రేమలో ఆయనను ప్రేమించటానికి మరియు ఆరాధించటానికి అనుమతిస్తాడు. మరియు మనము ఆరాధన చేసినప్పుడు ఆయన పరిశుద్ధతలో ఆయనను ఆరాధించటము నిజంగా మహిమాన్వితమైనదని మనము గ్రహిస్తాము. ఈరోజు వచ్చి మీరు దేవుడని ఎంత ప్రేమిస్తున్నారో కనపరుచుకోండి. మీరే ఆయనను ఆరాధించండి మరియు గౌరవించండి. ప్రార్థనలో ఏకీభవించండి. నా ప్రభువా, నా దేవా, మీరు ఎంత గంభీరమైన వారు. నేను మిమ్మల్ని గౌరవిస్తాను. నేను నిన్ను ఆరాధిస్తాను. నా మార్గాల కంటే మీ మార్గాలు ఎంత ఉన్నతమైనవి. నీవు ఎవరో నేను అర్థం చేసుకోలేనప్పటికీ నీ పరిశుద్ధత యొక్క తేజస్సులో నేను నిన్ను ఆరాధిస్తున్నాను. సర్వశక్తిమంతుడైన దేవా, యేసు నామంలో నేను నేను వచ్చి నిన్ను ఆరాధిస్తాను. ఆమెన్.